బొద్దిపర్రు నుంచి ఉచ్చిలి, ఆత్రేయపురం, లొల్ల, వాడపల్లి, మెల్లపాలెం గ్రామాలకు సంబంధించి వరి రైతాంగం యొక్క చేలు భారీ వర్షాలు వచ్చినప్పుడు, వరదలు వచ్చినప్పుడు మరి ముంపుకు గురవుతూ ఉండు రైతులు అనేక ఇబ్బందులు గురవుతూ ఉన్నారు. ఇక్కడ మరి ఇప్పుడు ఆత్రేయపురంలో మనం చూస్తూ ఉన్నాం. ఈ ప్రాంతాన్ని చూస్తూ ఉంటే ఇక్కడ రైతులు ఆల్రెడీ 2 సార్లు ప్లాంటేషన్ వేసామని చెప్తూ ఉన్నారు. మరలా మూడోసారి కూడా మొత్తం పంట దెబ్బ, వరి నాట్లన్నీ కూడా దెబ్బతినే పరిస్థితి ఉంది. మరి ఈ విధంగా చూస్తే ఇదే విధంగా చాలా ప్రాంతాల్లో వందలాది ఎకరాలు ఈ మునుపు గురై రైతులు చాలా అష్టకష్టాలు పడుతూ ఉన్నారు. ఇలాంటి ఇబ్బందులు వచ్చినప్పుడు ఒక 2 సార్లు 3 సార్లు కూడా పూడ్చుకోవాల్సిన పరిస్థితి వచ్చిందని కూడా తెలియజేస్తూ ఉన్నారు. దీనికి శాశ్వత పరిష్కారం కావాలి. పూర్వం సైఫన్లు ఉండే అంటున్నారు కాలువ కింద నుంచి, అవన్నీ కూడా ఆక్రమణకు గురయ్యాయి, కొన్ని ఊరుకుపోయాయి. ఇలా ఆత్రేయపురం ముందు సెంటర్లో ఉన్నటువంటి ప్రధానమైన మురుగు కాలువ ఏదంటే ఉచ్చిలి డ్రైన్ ఉందో, ఉచ్చిలి డ్రైన్ నుంచి వచ్చే మురుగు కాలువ ఆక్రమణకు గురవడం వల్ల ఆత్రేయపురం గ్రామ మొదట్లో దాని ఆక్రమణలు తొలగించుకోకపోవడం వల్ల ఇబ్బందులు వస్తున్నాయనేది రైతాంగం తెలియజేస్తూ ఉన్నారు. దాని మీద దృష్టి సారించవలసిన అవసరం ఉంది. రైతులకు ఈ విధమైన ఇబ్బందులు తలెత్తకుండా వర్షాలు వచ్చినప్పుడు పంట చేలు మునిగిపోయి నష్టపోకుండా వారిని ఆదుకోవడానికి ఏ విధంగా చర్యలు చేపట్టాలో, ఈ ఆక్రమణలు తొలగించడానికి కానీ, లేదా శాశ్వత పరిష్కారంగా ఈ ముంపు సమస్య పరిష్కారానికి కానీ, ఈ యొక్క వర్షాలు వేసిన తర్వాత అధికారులను కూడా ఇక్కడ రప్పించి ఈ మండల పరిధిలో 3-4 చోట్ల ఎక్కువగా ఈ సమస్య చూస్తూ ఉన్నాం. దాన్ని శాశ్వత పరిష్కారం చేయడం కోసం ఏ విధమైన చర్యలు చేపట్టాలో నిధులు మంజూరు చేయించి రైతులకు ఇబ్బందులు లేకుండా చేయడానికి చర్యలు తీసుకుంటారని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాను. రైతులు నష్టపోయిన దానికి కూడా ఏదైనా ఉంటే ప్రభుత్వ పరంగా ఈ వర్షాల వల్ల ఇంకా 2 రోజులు వర్షాలు పడే అవకాశం ఉంది. ఇప్పటికే 3 రోజులుగా ఎడతెరపని వర్షాలతోటి జనజీవనం అతలాకుతలమైంది. రైతాంగం అంతా కూడా దిక్కుతోచని స్థితిలో ఉన్నారు. వారిని ఆదుకోవడం కోసం కూడా ప్రభుత్వ పరంగా రేపొద్దున ఏ విధమైన నష్టం కలిగినా వీరికి ఆదుకోవడానికి కూడా ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్లి న్యాయం చేస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాం.